నేను శారీతో స్టిచ్ చేసిన ఈ 3 frocks ఏది బాగుందో చెప్పండి. ఇది వచ్చి 3 లేయర్ ఫ్రాక్ అనమాట. దీన్ని నేను శారీగానే తీసుకున్నాను, నార్మల్గానే శారీగా తీసుకుని ఇలా కన్వర్ట్ చేశాను. సేమ్ క్లాత్ నేను ఆన్లైన్లో కూడా చూసానండి. ఆన్లైన్లో కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది.
చిన్నప్పుడు
ఏదైనా ఇలా ఫ్రాక్ వేసుకుంటే ఇలానే తిరిగే వాళ్ళమండి, అదొక ఆనందము. ఇప్పటికీ మా పిల్లలు అలానే ఆడుకుంటారు. అండ్ సెకండ్ది వచ్చి ఎల్లో కలర్ ఫ్రాక్ అండి. ఫస్ట్ది 3 లేయర్స్, ఇది 2 లేయర్ ఫ్రాక్ అనమాట. ఈ ఫ్రాక్ అయితే నేను మా సిస్టర్కి ప్రీ వెడ్డింగ్ షూట్కి అయితే స్టిచ్ చేశాను. మా సిస్టర్ ప్రీ వెడ్డింగ్ షూట్లో ఆల్మోస్ట్ చాలా వరకు నేను స్టిచ్ చేసిన ఫ్రాక్స్, లెహంగాస్ ఇవే ఎక్కువ అనమాట. ఈ ఫ్రాక్కి హ్యాండ్స్ కూడా కొంచెం అయితే ఇలా చిన్న కుచ్చులు పెట్టేసి బలూన్ హ్యాండ్స్ అయితే పెట్టేస్తాను. అంటే ప్రీ వెడ్డింగ్ షూట్ కదా, సో కొంచెం ఇలా ఉంటే బాగుంటుందని, అంటే మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది. అండ్ థర్డ్ వచ్చేసి నిన్న నేను వీడియోలో చూపించాను కదండి, ఈ లేయర్ ఫ్రాక్ అనమాట. ఇది 2 లేయర్సే. నిన్న నేను జస్ట్ అట్లా చూపించేశాను కదా, అందుకని ఈరోజు ఇట్లా వేసుకుని అయితే చూపించాను. ఇది కూడా మంచిగా క్లాసీ లుక్తో భలే ఉంటుంది. మూడు కూడా నేను శారీతో కన్వర్ట్ చేసినవేనండి.
మన దగ్గర
దగ్గర ఏమైనా పాత చీరలు కట్టని ఉంటే చక్కగా ఇలా ఫ్రాక్స్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. వీటిని నేను నార్మల్గా శారీసే తీసుకున్నానండి, అందుకనే నేను లింక్ అయితే ఇవ్వలేకపోతున్నాను.
నేను
స్టిచ్చింగ్లోని మరీ అంత ప్రొఫెషనల్ అయితే కాదు, ఎడ్డి మడ్ అనమాట. సో అందుకని పెద్దగా వీడియోస్ అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టలేకపోతున్నాను. బట్ నాకు నేను ఇలా స్టిచ్ చేసుకుంటాను. ఇంతకీ మూడిట్లో ఏ ఫ్రాక్ బాగుందో చెప్పండి. అలానే మన ఛానల్ కానీ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరెన్నో మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.